హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో గోధుమ పిండితో చాలా తక్కువ టైంలో చేసుకుండే ఒక మంచి స్వీట్ రెసిపీని చూపిస్తున్నా. క్రిస్పీగా అలాగే జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నాలుగైదు రోజుల పాటు కూడా ఈ స్వీట్ అనేది నిలువ ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఐదు జీడిపప్పుల్ని అలాగే ఐదు బాదం పప్పుల్ని వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సోంపును కూడా వేసుకోవాలి. తర్వాత మూడు యాలకుల్ని వేసుకుని మిక్సీకి ఫైన్ పౌడర్ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని కాసేపు పక్కనుంచుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ముప్పావు కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసిన తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇక నేను గోధుమ పిండి అలాగే బియ్యం పిండి రెండు కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా రవ్వ వేసిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసుకుని అలాగే చిటికెడు ఉప్పును వేసుకుని ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోశ పిండి కంటే కాస్త లూజ్గానే కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. పాలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే ఉండలు కట్టుకోకుండా ఉంటుంది. ఇలా కొద్ది కొద్దిగా పాలను వేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఈ పిండిని నానపెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు ఒక పక్క స్టవ్లో పాకంని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు చక్కెరను వేసుకోవాలి. అదే కప్పుతో మరో కప్పు వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత చక్కెరని పూర్తిగా కరగనివ్వండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత మరో ఐదారు నిమిషాల పాటు ఈ చక్కెర పాకాన్ని బాగా మరగనివ్వండి. ఇలా మరిగిన తర్వాత ఒకసారి పాకం అనేది చెక్ చేసుకోండి. ఇలా రెండు వేల మధ్య పాకం పట్టి చూస్తే జస్ట్ జిగురుగా ఉంటే చాలు. ఇప్పుడు వెంటనే ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పాకం చల్లారకుండా మూత పెట్టేసి పక్కనుంచేయండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసినట్టయితే పిండి కాస్త చిక్కబడినట్టుంది. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్ళని వేసుకొని కరెక్ట్ కన్సిస్టెన్సీ అంటే దోశ పిండి కన్నా కాస్త జారుగానే ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ మీడియంగా హీట్ అవ్వాలి. అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక గెరిటెడ్ పిండిని వేసుకోవాలి. మీకు ఏ సైజులో అయితే కావాలో ఆ సైజు గెరిటెని పెట్టుకుని పిండినంతా ఒకేసారి సెంటర్లోకి వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు పిండిని చిక్కగా కలుపుకున్నట్టయితే ఇవి కాస్త మందంగా వస్తాయి. మీరు క్రిస్పీగా కావాలనుకుంటే పిండిని కాస్త పల్చగానే కలుపుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసరికి క్రిస్పీగా కూడా తయారవుతుంది. ఇప్పుడు వెంటనే వీటి ఆయిల్లో నుంచి తీసేసి పాకంలోకి వేసుకుని ఒక ముప్పై సెకండ్ల పాటు ఈ పాకంలో రెండు సైడ్లకి టర్న్ చేసుకుంటూ ఉంచుకోవాలి. పాకంలో వేసేటప్పుడు పాకం అనేది కాస్త గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా పాకంలో వేసిన తర్వాత రెండు సైడ్లకు టర్న్ చేసుకుంటూ జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు పాకంలో ఉంచుకుని తర్వాత వెంటనే పాకంలోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరీ ఎక్కువసేపు పాకంలో ఉంచేస్తే మెత్తగా అయిపోతాయి. సో క్రిస్పీగా ఉండాలంటే జస్ట్ ఒక ముప్పై సెకండ్ల పాటు పాకంలో ఉంచుకుని వెంటనే ప్లేట్లోకి తీసేసుకుని పైనుంచి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటాయి. బయట అయితే ఒక రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయి. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా క్విక్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకునే రెసిపీ అనమాట. సో చూసారు కదా, ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.